మనోజ్ సత్యంతో ఇవన్నీ కాదు నాన్న, నేను కెనడా వెళ్ళాలి అనుకుంటున్నాను, అక్కడికి వెళ్తే లక్షలు లక్షలు సంపాదిస్తాను అని అనగానే సత్యం ఇంకా పద్నాలుగు లక్షలంటే నా వల్ల అస్సలు కాదు అని తేల్చి చెప్పేస్తాడు మనోజ్కి. అప్పుడు మనోజ్ ఇంత ఇల్లుంది కదా, తాకట్టు పెడితే ఎవరైనా ఇస్తారు కదా అని అనగానే ప్రభావతి షాక్ అవుతుంది. ఇక అప్పుడు బాలు స్వాతిముత్యం మొహం వేసుకుని జాతిరత్నం అడుగుతున్నాడు కదా ఇచ్చేయండి అని అంటాడు ప్రభావతితో. ప్రభావతి మనోజ్తో మొత్తం అంతా నీ నీకే ఇచ్చేసి మేమందరం రోడ్డు రోడ్డు మీద పడాలా అని అంటుంది మనోజ్తో. అప్పుడు రోహిణి నోరు తెరిచి అడుగుతున్నారు కదా అత్తయ్య అని ప్రభావతితో అనగానే ప్రభావతికి మాత్రం చాలా కోపం వచ్చేసి నీకు నీ భర్త మీద అంత పట్టింపే ఉంటే మీ నాన్నని అడిగి తెచ్చివ్వు అని అంటుంది రోహిణితో. ఇక అప్పుడు రోహిణి అలాగే చూస్తూ ఉండిపోతుంది. ప్రభావతి మాత్రం ఏది ఏమైనా ఎవరు ఏమి అన్నా ఈ ఇంటి పత్రాలు మాత్రం తాకట్టు పెట్టే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్పేస్తుంది. బాలు మాత్రం చాలా ఆనందంతో అలానే ప్రభావతిని చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు అంతా కూడా ప్రభావతి వైపే చూస్తూ ఉంటారు.